రాష్ట్రంలో హైడ్రా కూల్చివేతలు మళ్లీ కొనసాగుతున్నాయి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో ఎనిమిది వందల నలభై ఎనిమిది సర్వే నంబర్లో ఉన్న నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. భారీ యంత్రాలతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు అమీన్పూర్ పరిధిలో పలు నిర్మాణాన్ని కూల్చివేశారు. రహదారిని కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారని కాలనీవాసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకుంటున్నట్లు హైడ్రా అధికారులు చెబుతున్నారు.
రేగులకుంట చెరువు అండ్ బక్షికుంట ఈ రెండు చెరువులు కూడా చూడటం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా మేము అన్నీ కూడా ఇక్కడ అంటే ఈ వాటరు ఏదైతే పొల్యూటెడ్ వాటర్ ఈ చెరువులోకి రావటము లేదా కలుషితం అవుతుంటే దీన్ని వీళ్ళు ఇక్కడ రివైవ్ చేశారు. ఆనంద్ వారి టీం అందరూ కూడా ఇక్కడ స్థానిక సహకారంతో చేయడంతో ఇక్కడ ఈ రేగులగుంటలో ఇప్పుడంతా ఫ్రెష్ వాటరే వస్తుంది. కొన్ని ఇక్కడ స్థానిక కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. లైక్ ఏది అమ్యూనిటీస్ కోసం పెట్టినటువంటి ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరు ఆక్యుపై చేశారని అవన్నీ కూడా చెక్ చేస్తాం మేము. అండ్ అట్లానే అక్కడ కూడా మనకి బక్షికుంటలో కూడా అక్కడ స్థానికంగా కొన్ని వాటర్ని తీసుకొచ్చి పొల్యూటెడ్ పొల్యూటెడ్ వాటర్ని తెచ్చి సీవేజ్ వాటర్ డైరెక్ట్గా కొన్ని, సో ఆనంద్ గారితో కూడా కొన్ని చెరువులు టేకప్ చేస్తున్నాం.
సార్
సో తమ్మిడికుంట ఏదైతే ఉందో అది కూడా టేకప్ చేస్తున్నాం. ఇట్లా చాలా చెరువులు కూడా ఉన్నాయి. ఒక పది చెరువులు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారి నుంచి మాకు నిర్దిష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
అయితే శేరిలింగంపల్లి నుంచి స్టార్ట్ చేస్తున్నారని తెలిసింది, నిజమా కాదా అని ఒకసారి కనుక్కుందాం మిమ్మల్ని.
అన్ని చోట్ల శేర్లింగంపల్లి, అటు ఈస్ట్ జోన్ తార్నాక వైపు, ఇట్లా అన్ని ప్రాంతాల్లో కూడా, ఈవెన్ సౌత్ జోన్ వైపు అన్ని ప్రాంతాల్లో కవర్ చేసేటట్టు మేము చేస్తాం.
ఓకే
సార్, మియాపూర్లోని మక్తా చెరువులో నాలాను డైవర్ట్ చేసి మూడు ఎకరాలు కబ్జా చేశారు సార్.
సార్, చెరువులు పార్కులేని ఇంకేమైనా?
దాని మీద.
అంటే మాకు దృష్టికి రాలేదు, వస్తే చెక్ తప్పకుండా చెక్ చేసి అది మరి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.